చాలా మంది ఏడుస్తూ బాధపడుతూ నా జీవితం ఇట్లా ఎందుకు అయిపోయింది, ఏది కలిసి రావట్లేదు అని చెప్పేసి డిప్రెషన్ గురవుతూ ఉంటారు. వారికి ఈ విషయం తెలియదు. అలా చేస్తూ ఉన్నప్పుడు ఇంకా కొండలాగా నెగిటివ్ ఎక్కువైపోతుంది, అన్ని వ్యతిరేకంగా మారిపోతాయి అనే సంగతి వారికి తెలియదు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా చాలా మంది డిప్రెషన్స్ లో లేకపోతే ఏదో ఒక నెగిటివ్ దానికి ఎడిక్ట్ అయిపోయి సూసైడ్ చేసుకునే స్థితికి వెళ్ళిపోతున్నారు. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది అని తెలియకపోవటం ద్వారా. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఏమి ఈ శరీరం ద్వారా ఆత్మ ద్వారా రిలీజ్ చేస్తుంటామో దాన్ని గ్రావిటీ కారణంగా విశ్వంలోకి వెళుతుంది. మనకేం బాగాలేదు అంటూ ఉంటున్నాం, ఒక పని అవ్వట్లేదు, ఫెయిల్ అవుతున్నారు ఎగ్జామ్ లో, జాబ్ రావట్లేదు, ఇంకా ఎవరో హింసిస్తున్నారు ఇంట్లో, రిలేషన్స్, మ్యారేజ్ అయిన తర్వాత ఒక ఎక్స్పెక్టేషన్ చేసి వేరేగా ఊహించని వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు. ఒక్కొక్కరి జీవితాలతో ఒక్కొక్కరు ఆడుకుంటూ ఉంటారు. దీంతో వీళ్ళకి డిప్రెషన్ ఎక్కువైపోయి, నేను కోరుకున్న లైఫ్ వేరు, నాకు వచ్చిన ఆ వ్యక్తులు వేరు, ఇక్కడ పరిస్థితులు ఇవన్నీ కూడా వేరు వేరుగా ఉన్నాయి, నా లైఫ్ అంతా కొలాప్స్ అయిపోయింది, లేకపోతే ఎక్కడో పెట్టుబడి పెట్టాను మోసం చేశారు, లేకపోతే బిజినెస్ లో లాస్ వచ్చింది, ఎవరినో నమ్మి లవ్ చేస్తే, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఒక వ్యక్తి డిప్రెషన్ గురవటానికి, ఏడుస్తూ ఉండటానికి, మానసికంగా కుంగిపోవటానికి ఇవన్నీ కారణాలు. ఎలా బయటపడాలి తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, మెడిటేషన్ క్లాసెస్ బుక్ చేసుకోవడానికి ఈ రోజు లాస్ట్ డే. ఈ రోజు సాయంత్రం సిక్స్ తర్వాత ప్రతి ఒక్కరికి బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. సెప్టెంబర్ ఒకటి నుంచి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఐదింటి నుంచి ఆరింటి దాకా ఈ క్లాసెస్ కి జాయిన్ అవటానికి లింక్ పనికొస్తుంది. ఈ క్లాసెస్ లో రోజుకో సబ్జెక్ట్ చొప్పున అప్పుల నుంచి బయటపడడానికి, మానసిక సమస్యల నుంచి బయటపడడానికి, మన ఆత్మలో చిన్నప్పటి నుంచి పెరిగిపోయిన ఆ కొండలాగా ఉన్న నెగిటివ్ క్లియర్ అవటానికి, లైఫ్ పార్ట్నర్ విషయంలో కానీ, మ్యారేజెస్ విషయాల్లో కానీ, లేకపోతే మీరు జాబ్ విషయంలో కానీ, బిజినెస్ లో కానీ, ఇంకా ఇతరత్ర మీరు ఏం కోరుకుంటున్నారు వాటన్నిటి గురించి మనం పొందటానికి, నెగిటివ్ క్లియర్ అవటానికి, ఇంట్లో ఒంట్లో కూడా మానసికంగా చాలా రిలాక్స్ అయ్యి చాలా సంతోషంగా ఉండటానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లాస్ ఉంటుంది. ఏంజల్స్ తో ఎలా బిహేవ్ చేయాలి, యూనివర్స్ ని పర్సనల్ గా ఎట్లా విజువలైజేషన్ చేసుకోవాలి, ముఖ్యమైన వాక్యాలు ఎలా పలకాలి, ఇలాంటి అనేక విషయాలు ఈ ఐదు రోజుల పాటు రోజుకో సబ్జెక్ట్ చొప్పున ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ రోజు సాయంత్రం లోపు బుక్ చేసుకోవాలి. ఈ రోజు సాయంత్రం జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. ఇకపోతే మనం హైదరాబాద్ లో ఏడో తారీఖున మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తాం, అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్. ఒక వ్యక్తి ఒక సెలబ్రిటీ కావాలి, హై లెవెల్కి ఎదగాలి, ఇప్పుడున్న సమస్యల నుంచి బయటపడాలి, పెట్టుబడుల రూపంలో మనకు రావట్లేదు, ఎట్లా ఆకర్షించాలి, అనుకున్న పనులు జరగాలి అంటే ఒక ఫేమ్ రావాలి, ఒక నేమ్ రావాలి. ఎలా వస్తుంది? విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా తీసుకోవాలి, ఆపర్చునిటీస్ మనల్ని వెతుక్కుంటూ మన వద్దకే ఎట్లా రావాలి, అనేక విషయాలు, ఎలా ఎదగాలో ఈ ప్రపంచంలో, ఆ ఎదగటానికి అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా వస్తాయి, మనం ఎలా అడగాలి, ఆ ప్రాక్టికల్స్ అని చేపించడం జరుగుద్ది. వన్ టు వన్ విడిగా మనం స్పెషల్ గా పర్సనల్ గా మాట్లాడి రెమెడీస్ ఇచ్చి నెగటివ్స్ పోవడానికి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇలా హైదరాబాద్ క్లాస్ సెప్టెంబర్ ఏడో తారీఖున ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ అడ్వాన్స్డ్ బిజినెస్ సెలబ్రిటీ క్లాస్, గొప్పగా ఎదిగే రిచ్ అయ్యేటువంటి ఈ క్లాస్ కి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా మనం పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాం, one to one classes conduct చేస్తుంటాం. ఎక్కడున్న వీడియో కాల్ ద్వారా క్లాసెస్ ఉంటాయి, డైరెక్ట్ గా ఆఫీస్ కూడా రావచ్చు, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా ముందుగా బుక్ చేసుకుని వస్తూ ఉంటారు. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతుంది. చాలా ఏడుస్తూ ఉంటారు కొంతమంది. ఒక అద్భుతం ఒకటి జరిగింది హైదరాబాద్ లో. ఒక ఫ్యామిలీ, ఒకసారి ఆయనకి అనుకోకుండా ఆరోగ్యం పాడైంది. సో ఆ వారి మిస్సెస్ ఎన్నో శ్రమలు కోర్చి అన్ని హాస్పిటల్కి తిప్పారు, కోటి రూపాయల పైనే ఖర్చు చేశారు. ఇంకా డాక్టర్స్ కూడా వీలు కాదన్నారు, ఎక్కడికి వెళ్ళినా వర్కౌట్ అవ్వదు అన్నారు. సో ఏం చేయాలో అర్థం కాక తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టి ఇంకా తను ఏం చేయాలో ఎలా జరగాలో అలా జరుగుతుంది అన్నట్టుగా తను ఇంకా అలసిపోయింది అనమాట. తను ఆ హస్బెండ్ని ఎలాగైనా రికవరీ చేయాలనే ఉద్దేశంతో తను చేయని పని లేదు. మొక్కని దేవుడు లేడు. ఎన్ని మొక్కులు, ఎన్ని దేవాలయాలు తిరగటమో, ఎన్ని హాస్పిటల్కి తిప్పటమో అన్నీ అయిపోయాయి. ఆమె ఫైనల్ గా అలసిపోయింది. ఏం చేయాలో అర్థం కాక ఒకలాంటి స్థితిలో ఉన్నప్పుడు అనుకోకుండా మన వీడియోలు తనకి యూట్యూబ్ లో కనిపించాయి. తనకి ఎక్కడ లేని కొంత శక్తి వచ్చినట్టు అనిపించింది ఆ వీడియోలు చూస్తున్నాను సేపు. ఓహో, ఒక మార్గం ఉందని నాకు ఇప్పుడు వరకు తెలియలేదు అంటూ ఆ వీడియోలు తను చూస్తూ తన హస్బెండ్ బెడ్ మీద స్పీకర్ ఆన్ చేసి వీడియోస్ వినిపిస్తూ ఉండేది. ఆయన వినే స్థితిలో ఉన్నాడా లేదా అవన్నీ పట్టించుకోకుండా చూద్దాం అనేసి ఆ వీడియో ఆన్ చేసేసి పెట్టేది. అట్లా ప్రతి వీడియో ఆన్ చేసి పెడుతున్న ద్వారా కొద్ది రోజుల్లో ఆయన వీడియోస్ చూడటం మొదలుపెట్టారు. ఆ వీడియోలో ఉన్న జ్ఞానం కూడా వంట పట్టడం స్టార్ట్ అయింది. ఆయనకి ఒక హోప్ వచ్చింది, ఓహో, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒకటి ఉంది, విశ్వాన్ని కోరుకుంటే మన ఆత్మ ద్వారా మనకి ఏదైనా నయమవుతుంది, డాక్టర్లు చేతులెత్తేసినా ఇదొక మార్గం ఉంది అన్నప్పుడు ఆ గురువు మాటలు తన హృదయానికి హత్తుకునేవి అన్నమాట. ఆ గురువు ఎవరైతే నేను వీడియోస్ లో మాట్లాడానో అవి వింటూ దాంట్లోని కొన్ని ముఖ్యమైన వాక్యాలు తను మననం చేసుకుంటూ స్లోగా ఆయన రికవరీ అవటం మొదలుపెట్టాడు.
పూర్తిగా రికవరీ అయ్యారు. డాక్టర్లు ఇంకా అనవసరం అన్న వ్యక్తి. ఇది రియల్ గా జరిగిందనమాట. ఆయన మనకి హైదరాబాద్ క్లాస్కి వచ్చారు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ విడిగా మాట్లాడారు. వాళ్ళ అమ్మాయి గురించి, ఎగ్జామ్స్ గురించి, జాబ్ గురించి మాట్లాడుతూ ఉంటారు. వీడియోస్ ఫ్యామిలీ మొత్తం చూస్తూ ఉంటారు. వాళ్ళు జరిగిన అద్భుతానికి వాళ్ళ హృదయాల్లో ఇప్పటికీ కూడా గ్రాటిట్యూడ్ ఉంటుంది అంటారు. అట్లా మిరాకిల్ జరిగింది. ఒక స్త్రీ తన హస్బెండ్ ని ఎలా కాపాడుకుందో చూడండి. అంటే స్త్రీలు ఇంట్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు మానసికంగా. వాళ్ళు ఈ వీడియోస్ చూసిన తర్వాత చాలా మందిలో ఒక హోప్ వచ్చింది. అంటే నేనేం చేయకపోయినా నా కోసం నేను ఇంట్లో ఉండే కోరుకోవచ్చా? నిజంగా ఇదే అద్భుతం కదా. విశ్వశక్తిని కనెక్ట్ అయితే ప్రపంచం అంతా మనకు సహకరించి అవకాశాల వెల్లువ మన దగ్గరికే వస్తాయి, మిరాకిల్స్ జరుగుతాయన్న సంగతి వాళ్ళకి తెలిసాక ఇప్పుడు దాకా దేవుళ్ళ చుట్టూ తిరిగి అలసిపోయి ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ నుంచి పూజలు చేసి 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 విసుగొచ్చేసి అంతా అయిపోయింది, ఇంకింతకు మించి నా వల్ల కాదని అలసిపోయినటువంటి మహిళల్లో ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ వెలుగులు నింపుతుంది అనమాట. అట్లా ప్రతి స్త్రీ కూడా ఆ డిప్రెషన్ వదిలిపెట్టి, ఇక్కడ నేను పూజలు చేయొద్దని చెప్పట్లేదు, ఏ దేవుడి పేరు చెప్పట్లేదు. నేనేం చెప్తున్నానంటే ఇది సైంటిఫికల్ గా నిరూపితమైనటువంటి లా ఆఫ్ అట్రాక్షన్. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎవరు నిరూపించారు? అమెరికాలో వాలెస్ డి వాటిల్ తన మీద ప్రయోగాలు చేసుకుని ఇది ఎలా పనిచేస్తుందో నిర్ధారించి ప్రాక్టికల్ గా నిరూపించిన తర్వాత దాన్ని ప్రపంచంలోకి వదిలిపెట్టి అమెరికా అధ్యక్షులు అయిన వాళ్ళు, యాక్టర్స్ అయిన వాళ్ళు, స్పోర్ట్స్ రంగంలో, బిజినెస్ రంగంలో చనిపోదాం అనుకునే సూసైడ్ చేసుకున్న రాండా బర్న్ దగ్గర నుంచి అనేక మంది సైంటిస్టులు దాన్ని ఉపయోగించుకుని కరెంటు కనిపెట్టడం దగ్గర నుంచి, కరోనా మందులు కనిపెట్టడం దగ్గర నుంచి, గుండె జబ్బులు శస్త్రచికిత్సలు, ఇంకా ప్రతి దానికి మెడిసిన్, టెక్నాలజీ, విమానాలు కనిపెట్టడం, రాకెట్లు కనిపెట్టడం. ఈ కరెంటు ఒకటే కాదు, ఈ ఫోన్ లో సాఫ్ట్వేర్ ఒరాకిల్, అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంతా కనిపెట్టడం కేవలం ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే, మనలోని దైవశక్తి ద్వారానే, పదే పదే అడగటం ద్వారానే ఏం చేయాలో సైంటిస్టులకి మార్గనిర్దేశం ఎక్కువగా లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవడం ద్వారా డిప్రెషన్ గురైపోవటం, ఏదో ఒక రిలేషన్స్ లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళు ఎక్స్పెక్టేషన్ చేసిన మ్యారేజ్ కి, మ్యారేజ్ అయిన తర్వాత అక్కడ జరుగుతున్న పరిణామాలకి షాక్ తింటారు, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. నేను ఎన్నో కలలు కన్నాను, ఎన్నో ఆశలు పెట్టుకున్నాను అని ఒక్కసారి అది మొత్తం అదంతా అబద్ధం అని తెలిపోయిన తర్వాత ఆ మబ్బులను తొలగిపోయి వాళ్ళ నిజ స్వరూపాలు తెలిసిన తర్వాత తట్టుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతుంటారు. వీళ్ళు ఎక్స్పెక్టేషన్ చేసి ఊహాలోకంలో ఏదో ఒకటి కోరుకుంటారు, అక్కడ రివర్స్ అవుతుంది. ఇట్లా సూసైడ్ చేసుకోవటాలు, డిప్రెషన్కి వెళ్ళిపోవటాలు, ఎవరు వద్దన్నారని, లేకపోతే అక్కడ ఫెయిల్ అయ్యారని, ఈ జాబ్ పోయిందని, ఇంట్లో అందరు వ్యతిరేకంగా ఉన్నారని, సమాజంలో రకరకాల ఒక్కొక్క లైఫ్ లో ఒక్కొక్క హర్ట్ అయిపోవటం, ఎమోషనల్ అయిపోవటం జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుంది, నెగటివ్ కొండలేగా మళ్ళా దాన్ని, వ్యతిరేకతని, ఏడుపుని, బాధని, సూసైడ్ చేసుకోవటం ఇవే కావాలని, కానీ గ్రావిటీ కారణంగా మళ్ళీ ఆ వ్యక్తికి సైంటిఫికల్ గా తిరిగి వస్తుంది. అది వారికి తెలియదు ఆ విషయం. ఇది లా ఆఫ్ అట్రాక్షన్. ఆకర్షిస్తున్నాం మనం, నెగిటివ్ ని ఆకర్షిస్తున్నాం, వ్యతిరేకతని పంపిస్తున్నాం ప్రపంచంలో, తిరిగి మనకు వ్యతిరేకత వస్తుందని తెలియదు. అయితే ఏం చేయాలి? ఈ రోజు నుండి మీకు ఎలాంటి మ్యారేజ్ అయిందో, ఎలాంటి లైఫ్ పార్ట్నర్ వచ్చారో, ఎవరు మోసం చేశారో, డబ్బు పోయిందా, బిజినెస్ లో పెడితే చీట్ చేశారా, ఏం జరిగిందో అదంతా తీసి పక్కన పడేయండి. మీ మైండ్ లో ఉన్న బాధ అంతా దించేయాలి, పక్కన దించేసేయాలి, దాన్ని మోస్తూ ఉండకూడదు. ఎప్పుడో ఐదేళ్ల క్రితమో పదేళ్ల క్రితమో ఎవరో చీట్ చేశారు, ఎవరో నంబర్ బ్లాక్ చేశారు, ఎవరో నువ్వు బాగాలేదన్నారు, ఎవరో దారుణంగా అందరి ముందు అవమానించారు. దాన్ని రోజుల తరబడి మోస్తూ డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి కళ్ళు కింద మచ్చలు వచ్చేలాగా విపరీతంగా బాధపడిపోతుంటారు. ఎందుకు? ఆ బాధ వారు అనుభవిస్తున్నారు, అంత పెయిన్ వాళ్ళకి తెలుస్తుంది. కారణం, వాడి ఏజ్ అయిపోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది, జుట్టు ఊడిపోతుంది, అందం కాస్త తగ్గిపోతుంది, ఏది సపోర్ట్ చేయదు, డబ్బు రాదు, ఇంకా డిప్రెషన్ పెరిగిపోయి ఆ వ్యక్తిని ఈ ప్రపంచం నుంచి తీసుకెళ్లిపోవటానికి ఆ చెడు శక్తులు ఆవహించేస్తూ ఉంటాయి అన్నమాట. వీళ్ళు చేస్తున్న ఆ పనుల వల్ల, ఏడుస్తుండడం వల్ల, డిప్రెషన్ గురి అవటం ద్వారా చెడు శక్తులు రెడీగా ఉంటాయి. ఏ అమ్మాయి ఏ అబ్బాయి ఎవరైతే డిప్రెషన్ లో ఉంటారో, ఎవరైతే హర్ట్ అయిపోయి హృదయం అంతా వేదనకు గురైపోయి బాధపడుతూ ఉంటారో, ఏడుస్తూ ఉంటారో, అవి రెడీగా ఉంటాయి వారిలోకి ప్రవేశించడానికి. ఎందుకు? తొందరగా తీసుకెళ్ళిపోవటానికి. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ పడుతున్న వేదన బాధ తీసి పక్కన పెట్టేయటం చెప్పటం ఈజీయే, వాళ్ళు భరించే బాధ అంత ఈజీ కాదు. అందుకని ఏం చేయాలి? మదరో అమ్మమ్మో నానమ్మో వాళ్ళని తీసి పైకి తీసుకొచ్చి జస్ట్ కళ్ళు ఉప్పుతో దిష్టి తీపిచ్చి అక్క ఉప్పు నీటితో స్నానం చేపించాలి. రెండు టీ స్పూన్లు వేసి ఆ బకెట్ నీళ్ళలో ఆ రీఫ్రెష్ అయిపోతుంది బాడీ అంతా. మైండ్ ని ఆ ఆలోచనలు అక్కడితో ఆపేసి ఒక మెలోడీ మ్యూజిక్, ఒక మంచి వైపు, ఆ కామెడీస్ వైపు నవ్వించటము, ఆ మైండ్ ని కొంచెం రిలాక్సేషన్ తీసుకురావాలి. తీసుకొచ్చాక అప్పుడు మీరు మాట్లాడే తీరులో పాజిటివ్ తప్ప నెగిటివ్ ఉండకూడదు. మోసం చేశాడు, మోసం చేసింది, అవన్నీ వదిలేయండి, అవి మాట్లాడటం ఆపేసేయండి. ఎక్కడో గేమ్ ఆడి నష్టపోయారు, లేకపోతే ఎవరో పెట్టుబడి పెట్టించుకుని మోసం చేశారు, ఎవరో అందరి ముందు అవమానించారు, ఇట్లాంటివి ఉంటాయి కదా ఎక్కువగా హర్ట్ అవటానికి. అవన్నీ మళ్ళీ రిపీటెడ్ గా తలుసుకోవటం ఆపేయాలి. ఆపేసి మిమ్మల్ని మీరు రేపటి ప్రపంచాన్ని సృష్టించుకోవాలి. ఓడిపోయిన చోటే, అవమానించిన చోటే సన్మానించుకునేలాగా స్టేజ్కి వెళ్ళటానికి ఆ విశ్వ మార్గాలు ఉంటాయి. మాట్లాడేటప్పుడు ప్రతిదీ పాజిటివ్ గా మాట్లాడాలి. ఈ రోజు నుంచి నా జీవితంలో మిరాకిల్ జరుగుతాయి, ఆ మహోన్నతమైన విశ్వశక్తికి నా కృతజ్ఞతలు, నాలోని దైవశక్తి ద్వారా అనంత విశ్వశక్తి నా జీవితాన్ని నేను కోరుకున్న గొప్పగా అందరూ ప్రశంసించేలాగా డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో బ్యూటిఫుల్ గా ఉంటుంది అని చక్కగా శరీరం అంతా పులకించిపోయేలాగా రేపటి భవిష్యత్తుని సృష్టించే పనిలో ఉండాలి. లేదా లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా ఆ డిప్రెషన్ అంతా పోగొట్టుకోవటానికి, కొత్త లైఫ్ ని సృష్టించుకోవటానికి క్లాస్కి వచ్చి నేర్చుకోవాలి. పర్సనల్ గా కావాలంటే కూడా నేర్చుకోవాలి. అప్పుడు అంతా మాయమైపోయి వ్యతిరేకత అంతా కొత్త దారులు ఓపెన్ అవుతాయి. ప్రేమ వాతావరణం ప్రపంచంలో మీకు కనిపిస్తుంది. మీరు పడ్డ బాధ పక్కకు వెళ్ళిపోతుంది. ఇక్కడి నుంచి ప్రేమ జీవితం, అందరూ అభినందించటం, మీరు సంపన్నురాలుగా సంపన్నుడిగా పేరు ప్రఖ్యాతులతో ఏ రంగంలో అడుగు పెట్టాలో, ఆపర్చునిటీస్ ఎట్లా అడగాలో అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ఆ వ్యక్తికి న్యూ లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఇది నిరూపితమైంది. ఎవరి విషయంలో? రోండా బర్న్ విషయంలో, సీక్రెట్ సినిమా తీసిన, బుక్ రాసిన విషయంలో, ఇంకా అనేక మంది హాలీవుడ్ యాక్టర్స్ కానీ చాలా మంది, నేను కొన్ని పేర్లే చెప్తున్నాను. ఇట్లా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఏడుస్తున్న వ్యక్తి ఏడుపు ఆపేయాలి. ఆపేసి తన కొత్త జీవితాన్ని సృష్టించడం మొదలు పెట్టాలి. అనంత విశ్వశక్తిలోకి ఆ థాట్స్ ని పంపించాలి. నన్ను సృష్టించిన నాలోని దైవశక్తికి తిరిగి నన్ను అత్యంత సంపన్నుడిగా, ప్రపంచం మెచ్చుకునేలాగా, ఆరోగ్యంగా, గొప్పగా, ఒక బిజినెస్ మ్యాన్ గా, ఇంకా ఏ రంగంలో మీకు ఏ కంపెనీలో సీఈఓ కావాలి, ఏ కంపెనీలో జాబ్ కావాలి, మీరేం అవ్వాలనుకుంటున్నారు, అది రియల్ గా మీరు విజువలైజేషన్ చేసుకుంటూ అనుభూతి చెందుతూ దాన్ని ఆల్రెడీ పొందినట్టుగా ఆ ప్రేమతో విశ్వంలో పంపించాలి. ఆ విశ్వంలో చేతులు పైకెత్తి ఒంటరిగా ఉంటే, ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు నా కోసం నువ్వు పునఃసృష్టి చేసుకుంటావు, నా కోసం ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని, డబ్బుని, సంపదల్ని, నాలోని ఆరోగ్యాన్ని, నాలోని దైవశక్తిని, ఏంజల్స్ ని, ప్రపంచ శక్తులను అన్నిటినీ, డబ్బుని, సంపదల్ని, సమస్తాన్ని చైతన్యపరిచి నా కోసం పునఃసృష్టి చేస్తావు, thank you so much అంటే ఈ వాక్యాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పాలి. లైఫ్ మారినట్టుగా, డబ్బు ఉన్న వ్యక్తిలాగా, సంపన్నుడిగా, ఆరోగ్యవంతుడిగా, ఆరోగ్యవంతురాలుగా, అంటే మిమ్మల్ని గొప్పగా పొగడాలి. ఇప్పుడు వరకు తిట్టుకున్నారు, ఏడ్చారు, అన్ని నెగిటివ్ చూపించారు, ఇక అవన్నీ ఆపేయాలి. ఎందుకు? తిరిగి మీకు వందల రెట్లు అవి వస్తాయి. ఇప్పుడు మీరు ప్రేమను పంపించి గొప్పవాళ్ళు అయినట్టుగా, పేరు వచ్చినట్టుగా, ఆరోగ్యంగా ఉన్నట్టుగా, డబ్బు సంపదలు కలిగి ఉన్నట్టుగా ఆ కొత్త జీవితాన్ని విజువలైజేషన్ లో కలలు కంటూ ఉండాలి. అప్పుడు అదే ఇస్తుంది యూనివర్స్. గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఆ డిప్రెషన్ అంతా పక్కకు వెళ్ళిపోతుంది. ఒక లైఫ్ లో ఆశ, కొత్త జీవితం వైపు ఆశలు చిగురిస్తాయి, జీవించాలనే కాంక్ష పెరుగుతుంది, ఆహారం రుచిగా ఉంటుంది, మీరు వాటర్ తాగినా ఆ వాటర్ టేస్ట్ గా ఉంటాయి, ప్రపంచం మీకు అనుకూలంగా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా అన్ని పనులు అవుతాయి. అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయితే ఇంత అద్భుతంగా జీవితం. పూజ చేయండి, దేవుడికి thank you చెప్పండి. మీకు నచ్చిన దేవుడిని మీరు మనస్ఫూర్తిగా ప్రేమించండి, కృతజ్ఞతలు చెప్పండి, అన్ని ఇచ్చావు thank you అని గ్రాటిట్యూడ్ చెప్పండి. విమర్శించమని చెప్పట్లేదు, కానీ వ్యసనం కింద మారకూడదు. వ్యసనం కింద ఏదవ్వాలి? విశ్వాన్ని కోరుకోవటం అవ్వాలి. ఈ ప్రపంచంలోకి ప్రేమను పంపించడం వ్యసనంగా మారాలి. మిమ్మల్ని పొగుడుకోవడం వ్యసనంగా మారాలి. మంచి ఆహారం తీసుకుంటున్నాను, మంచి షెల్టరు, మనుషులంతా నాకు సహకరిస్తున్నారు, ప్రేమ వాతావరణంతో ప్రపంచం అంతా నాకు అనుకూలంగా ఉంది అంటూ ఈ మాటలు, ఈ టైప్ ఆఫ్ పాజిటివ్ మీ మైండ్ లోకి ఎక్కించుకున్నప్పుడు ప్రపంచం కుట్ర చేసైనా, అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని కుట్ర చేసైనా మీకు అనుకూలంగా మారుస్తుంది.
మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు. అలా మీరు పాజిటివ్ గా మాట్లాడండి. ఇంకా అర్థం కాకపోతే మీరు గురువుని కలవండి కంపల్సరీ. లైఫ్ ని క్లోజ్ చేసుకోవద్దు, సూసైడ్ చేసుకోకూడదు. సూసైడ్ చేసుకోవాలనుకున్న నిర్ణయం తీసుకున్న వ్యక్తులు ఎప్పుడైతే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకున్నారో వాడు ప్రపంచ కుబేరులుగా మారిపోయారు. అలా కాదు, కొత్త జీవితం ఉంటుందని తెలియకపోవడం ద్వారా ఎప్పుడైతే తెలుసుకున్నారో వాడు ఇతరులకి కోట్ల మందికి ఇన్స్పిరేషన్ గా మిగిలారు. మీ జీవితాల్లో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ మరుగున పడిపోతుంది డిప్రెషన్కి వెళ్ళినప్పుడు, ఏడ్చినప్పుడు. అలా కాకుండా బంగారం కూడా రా మెటీరియల్ గా ఉంటుంది. కంసాలు ఏం చేస్తాడు, దాన్ని కొలిమిలో కాల్చి సుత్తులతో కొట్టి రకరకాలుగా వంచి సాగదీసి ఆ హీట్ కి మెల్ట్ చేసి ఎన్నో దెబ్బలకు గురై ఒక అందమైన అమ్మాయి మెడలో ఒక హారం కింద మారినప్పుడు ఆ అందాన్ని చూసినప్పుడు అందరూ మురిసిపోతుంటారు. అందుకని ఏంటది రా మెటీరియల్. దాన్ని అలా అందమైన నగలు అన్ని పొదిగిన కింద వేయాలన్న సంగతి తెలియదు. ఇట్లాగే మీలో ఒక గొప్ప టాలెంట్ మరుగున పడిపోయి ఉంటుంది. దాన్ని వెలికి తీయమని ఒక గురువు ద్వారా మీలోని దైవశక్తితో విశ్వంలోకి ఎలా పంపించాలో, ఆ కొత్త లైఫ్ ని అందరూ మెచ్చుకుని ఆశ్చర్యపోయేలాగా న్యూ లైఫ్ ని ఎలా క్రియేట్ చేసుకోవాలో నేర్చుకున్నప్పుడు మీ జీవితాల్లో ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ జీవించడానికే దివ్యమైన భూమి మీద జన్మించారు. ఈ దివ్యమైన భూమి మీద ఒకరికే అర్హత లేదు, కొందరి జీవితాలకే కాదు, మతానికి సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఈ ప్రపంచంలో మొదటి స్థాయికి, హయ్యర్ స్టేజ్కి చేరుకోవచ్చు. ఆ హక్కు మీకుందని, మనకుందని విశ్వశక్తి తెలియచేస్తుంది. ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరూ పేదరికంలో చనిపోవటానికి కాదు, పేరు లేకుండా జీవించడానికి కాదు, ఎవరైనా ఏదైనా అవ్వవచ్చు త్రూ సైంటిఫికల్ గా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా. Thank you so much. మీరు కోరుకున్న మీ జీవితం విశ్వశక్తి ఆశీస్సులతో మీరు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో చక్కటి ప్రేమ వాతావరణం మీ కుటుంబం అంతా వర్ధిల్లాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ కుటుంబం కోసం మీ కుటుంబంలో జరగాలని మిరాకిల్స్ అన్ని కూడా చక్కగా జరగాలని ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.